హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మా బాబు బర్త్డే. వాడికి సిక్స్ కంప్లీట్ అయ్యి సెవెన్లోకి అయితే ఎంటర్ అయ్యాడు. మీ అందరి బ్లెస్సింగ్స్ వాడి మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అంటే వాడిది ఏప్రిల్ టెన్త్ అండి, బట్ వీడియో అయితే ఈరోజు పోస్ట్ చేశాను. చిన్న వీడియో అయితే షూట్ చేశానండి. రేపొద్దున ఎప్పటికైనా సరే వాడికి గుర్తుగా ఉంటుంది కదా ఈ వీడియో అని చెప్పేసి చిన్న బ్లాగ్లా అయితే తీశాను వీడియో. ఫస్ట్ అయితే ఒకవైపు సేమియా పెట్టానండి, అలానే రైస్ కూడా వండేసాను. ఈరోజు బాబుకి టిఫిన్ పెట్టట్లేదు, రైసే పెడుతున్నాను. హాఫ్ డేస్ స్కూల్స్ వల్ల ఏంటంటే టిఫిన్ పెట్టినా సరే ఒక దోశ తిని వెళ్ళిపోతున్నాడు అనమాట. నాకు తృప్తిగా అనిపించట్లేదు, అందుకని రోజు పెరుగన్నమే పెట్టేస్తున్నాను మార్నింగ్. ఒక్కో రోజు నైట్ అన్నం మిగిలిపోయింది అనుకోండి, నైట్ ఇంకా పెరుగు పాలు వేసేసి ఉంచేసి పొద్దున్న చద్దన్నంలాగా పెట్టేస్తున్నాను. లేదు అంటే ఒక్కొక్క రోజు పొద్దున వండింది పెరుగు వేసి పెట్టేస్తూ ఉంటాను. ఇంకా సేమియా అయితే కొంచెం దేవుడి దగ్గర పెట్టేశాను. ఈ డ్రెస్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడిందండి. వీడికి అప్పుడే సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయాయా అని అనుకుంటున్నాను. పాపకు వచ్చేసి ఫైవ్ అండి, బాబుకి వచ్చి సెవెన్ ఇయర్స్. నాకు సెకండ్ ప్రెగ్నెన్సీలో పెద్ద ప్రాబ్లం అవ్వలేదు కానండి, ఫస్ట్ ప్రెగ్నెన్సీలో చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను. నాకు బేబీ పుట్టినంత వరకు కూడా చాలా భయంగా ఉండేది, బేబీ ఎలా పుడతారు ఏంటి అని. ఎందుకంటే నాకు ఒక హెల్త్ ప్రాబ్లం అయితే వచ్చిందనమాట. నేను నెక్స్ట్ వీడియోలో ఏంటి అనేది చెప్తానండి. మనకి మన పిల్లల పుట్టినరోజు రోజున తప్పకుండా ఆటోమేటిక్గా ఎమోషనల్ అయిపోతాం కదా. మనకి మన డెలివరీ మూమెంట్, మన ప్రెగ్నెన్సీ జర్నీ అనేది ఖచ్చితంగా గుర్తొస్తుందండి. మనం ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్, ఫస్ట్ ఆ బేబీని చూసుకున్న మూమెంట్, ఇవన్నీ మాత్రం లైఫ్లో ఎప్పుడూ మర్చిపోలేము. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తానండి. నెక్స్ట్ వీడియోలో నేను నా ప్రెగ్నెన్సీ గురించి అయితే చెప్తాను. బాబుకైతే వాళ్ళ డాడీ గుడికి వెళ్ళి తీసుకొచ్చేసిన తర్వాత సేమియా అయితే తినిపించేసాము. ఇంట్లో అందరు బ్లెస్సింగ్స్ తీసుకున్నాడు. అలానే కొంచెం పెరగన్నం కూడా తినేసి స్కూల్కి అయితే బయలుదేరిపోతున్నాడు. వాళ్ళ డాడీ ఉన్న వాళ్ళ చెల్లి అయితే డ్రాప్ చేయడానికి వెళ్ళారు. ఇంకా బాబు వచ్చేసిన తర్వాత ఆఫ్టర్నూన్ త్రీ థర్టీకి ఇలా సింహాచలం అయితే బయలుదేరామండి. చెల్లి వాళ్ళు వచ్చారనమాట. ఇంకా చెల్లి కూడా ఎప్పుడు సింహాచలం చూడలేదని చెప్పేసి ఇంకా చెల్లి వాళ్ళు మేము కలిసి ఇంకా సింహాచలం అయితే బయలుదేరాము. మాకు దగ్గరలో ఉంటుంది, ఒక పది నిమిషాలు పడుతుందండి అంతే. ఫోన్ అయితే లోపలికి ఎలా ఉండదు కదా, ఇంకా బయట మొత్తం వీడియో అయితే షూట్ చేశాను. దేవుడిని దర్శించుకొని వచ్చేసిన తర్వాత మా ఇంటి పక్కన సూర్యనారాయణమూర్తి స్టాచ్యూ అయితే ఉంటుంది, ఇంకా అక్కడ కూడా వెళ్ళామండి. లొకేషన్ చాలా బాగుంది కదా. మేము ఉండే ఉండేదైతే చుట్టూ కొండ ఉంటుంది, మధ్యలో మేము ఉన్నట్లు ఉంటుంది అనమాట. లొకేషన్ అయితే చాలా బాగుంది కదండి. పక్కన గోశాల కూడా ఉంటుంది.
ఇంకా అలాగా మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి ఇంటి దగ్గర టీ తాగేసి ఇంకా బీచ్కి అయితే వెళ్తున్నాము. మేము ఇవన్నీ తిరిగేసి బీచ్కి వెళ్ళినప్పటికీ కొంచెం చీకటి అయిపోయిందండి. మాకు బీచ్ వచ్చేసి మేము ఉండే దగ్గరికి బీచ్కి ఒక ఫార్టీ మినిట్స్ అయితే పడుతుంది. ఇంకా ఆటోలో అయితే వెళ్ళిపోయామన్నమాట. మా ఓనర్ ఆంటీ వాళ్ళ పిల్లలు, మా చెల్లి వాళ్ళు, మేము. ఇంకా పెద్దగా ఎవరినైతే పిలవలేదండి, చాలా సింపుల్గా సెలబ్రేట్ చేసేసుకున్నాము. మా బాబు జోషిద్ది కోరిక అండి బీచ్లో కట్ చేయాలి అని చెప్పేసి. వాళ్ళ ఫ్రెండ్స్ అంతా బీచ్లో కట్ చేసుకున్నారంట. అమ్మ నాకు కూడా ఈసారి ఎప్పుడైనా కట్ చెయ్యు అన్నాడు. సరే అని చెప్పేసి ఈ బర్త్డే ఇలా ప్లాన్ చేసుకున్నాము. నెక్స్ట్ ఇంకా త్రీ ఇయర్స్ ఉంటాము. ఆ త్రీ ఇయర్స్లో ఎలా ఉంటుంది అనేది కూడా చెప్పలేం కదండి. మళ్ళీ త్రీ ఇయర్స్ తర్వాత మాకు ట్రాన్స్ఫర్ అవుతుంది. ఈ త్రీ ఇయర్స్ మేము వైజాగ్లో ఉండేది. అందుకని చెప్పేసి ఈ ఇయరే ఇలా ప్లాన్ చేసేసాము. నెక్స్ట్ ఇయర్ కుదురుతుందో కుదరదో, పాపకు కూడా కుదురుతుందో కుదరదో అని చెప్పేసి ఈసారి బీచ్లో ఇలా చాలా సింపుల్గా సెలబ్రేట్ చేసేసుకున్నాము. ఫైవ్ థర్టీకి అలా వచ్చుంటే బాగుండేది, వ్యూ ఇంకా బాగుండేదండి. బట్ అవన్నీ తిరిగి వచ్చినప్పటికీ కొంచెం చీకటి అయిపోయిందనమాట. ఇంకా ఫోన్లో టార్చెస్ పెట్టి ఇంకా ఫొటోస్ అవి తీసాము. వాడి ఫ్రెండ్ చూడండి, వాడికి తినిపించి వాడు తింటున్నాడు. వాళ్ళిద్దరు చాలా అంటే చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అండి. నా జుట్టు చూసి భయపడకండి. నాకు ఏంటంటే రబ్బర్ బ్యాండ్ పెట్టినా సరే ఉండట్లేదు అనమాట. గాలి వచ్చిందంటే ఫ్రంట్కి హెయిర్ అంతా వచ్చేస్తుంది. బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం ఈ జుట్టుతోటి చాలా ఇబ్బంది అవుతుంది. కేక్ అయితే కట్ చేసేసాము, చిన్నగా సెలబ్రేట్ చేసేసుకున్నాము. అక్కడే వేరే రెస్టారెంట్కి వెళ్ళి బిర్యానీ కూడా తినేసి ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నామండి. బిర్యానీ తినేది అన్నీ ఇంకా షూట్ చేయలేదన్నమాట. మా పాప చూడండి, ఇంకా ఆటోలో అయితే అంకుల్ సాంగ్స్ పెట్టు అని అంకుల్కి ఇంకా అడుగుతూనే ఉంది. ఇంకా అతనైతే బ్లూటూత్ కనెక్ట్ చేసేసారండి. ఇంకా డాడీ ఈ సాంగ్ పెట్టు, ఆ సాంగ్ పెట్టు అని చెప్పేసి వాళ్ళ డాడీకి అడుగుతుంది. ఇంకా తనకి నచ్చిన సాంగ్స్ పెడుతుంటే డ్యాన్స్ వేస్తుంది అనమాట. ఇద్దరు ఇంకా అన్న చెల్లెలు డ్యాన్స్ అయితే వేస్తున్నారు. మాకు ఆటోలో ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చారనమాట మా పిల్లలు. వీళ్ళు డ్యాన్స్ ఎలా వేశారు అనేది మర్చిపోకుండా కామెంట్ చేసేయండి. మా బుడ్డదానికి చాలా అంటే చాలా పిచ్చండి డ్యాన్స్ అంటే. అసలు ఇంట్లో అయినా సరే అంతే, సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ వేసుకునే ఉంటుంది. ఇంకా ఇదేనండి వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి. అలానే ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగతా వీడియోస్ కూడా చూసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.